Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి రాగి అంబలి. ఈ రాగి అంబలిని పాతకాలం పద్ధతిలో అచ్చంగా ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ రాగి అంబలిని రోజు తీసుకోవడం వల్ల ఎముకలు చాలా దృఢంగా మారుతాయి. అలాగే వేసవి తాపాన్ని తగ్గిస్తుంది. అలాగే మన బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియంని అందిస్తుంది. ఈ రాగి అంబలిని షుగరు అలాగే బీపీ ఉండేవాళ్ళు రోజు తీసుకోవడం వల్ల వాళ్ళకి షుగరు అలాగే బీపీ కంట్రోల్లో ఉంటాయి. మన పూర్వీకులు అన్నము చాలా తక్కువ తినేవాళ్ళు అనమాట. ఈ విధంగా రాగి జావా లేదంటే జొన్న జావా, సజ్జ జావా అలా చేసుకొని తాగేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఇప్పటికీను చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇక లేట్ చేయకుండా ఈ రాగి అంబలిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు రాగి పిండిని యాడ్ చేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపైన లిడ్డుని క్లోజ్ చేసుకొని ఓవర్ నైట్ పాటు పులియబెట్టి పెట్టేసుకోవాలి. పక్క రోజు మార్నింగ్ చూసుకున్నట్లయితే రాగిపిండి మొత్తం చూసారు కదా, లోపలికి వెళ్ళిపోయింది. అలాగే వాటర్ అనేది సపరేట్ అయిపోయాయి. ఇలా పైనుండే వాటర్ని కలి అంటారు. ఈ కలిని మీరు కావాలైతే ఇందులోనే మిక్స్ చేసేసైనా ఈరోజు అంబలిలోనే వాడుకోవచ్చు. లేదంటే దీన్ని సపరేట్ చేసుకొని పక్క రోజు అంబలి రెడీ చేసుకుంటారు కదా, దానికోసం ఇందులోనే పిండిని పులియబెట్టేసి వదిలేశారంటే ఓవర్ నైట్ పాటు అది ఇంకా పులిసి చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలాగా సపరేట్ చేసుకున్న వాటర్లోకి ఒక 2 స్పూన్ల వరకు రాగి పిండిని యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసి రాత్రిలో పులియబెట్టి పెట్టుకున్నారంటే పక్క రోజు రాగి అంబలి అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. వచ్చేసి ఇది ముందు రోజు మార్నింగే ఈ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట, మీకు చూపించడానికి అన్నట్టు. మీరు నైట్ టైంలో ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసేసి పెట్టుకున్నారంటే ఈ అంబలి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ రాగి అంబలిని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని దీంట్లోకి 600 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని ఒక బాయిల్ వచ్చే వరకు బాగా బాయిల్ చేసేసి తీసుకోవాలి. ఇలాగా బాగా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, ముందుగా మనము ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండి మిక్చర్ ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా చూసుకోండి. మనం ఏదైనా సరే పిండిని వాటర్లో యాడ్ చేసుకున్నప్పుడు తొందరగా గడ్డగట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి గడ్డలేమీ లేకుండా ఇట్లాగా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఈ జావా అనేది చిక్కబడే వరకు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే రాగి జావా కానీ లేదంటే సజ్జ జావా, జొన్న జావా అలాగే ఏదో ఒకటి జావా రెడీ చేసుకునేటప్పుడు గిన్నె అనేది కాస్త పెద్దదిగా ఉండేది చూసుకోండి. అప్పుడే మన జావా అనేది బయటికి పొంగుకుంటూ ఉంటుంది. అలాగే ఫ్లేమ్ని కానీ మీడియంలోనే పెట్టి ఉడికించుకోండి. మనము ఈ అంబలిని రెడీ చేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. మరీ చిక్కగాను కాదు, మరీ పలుసుగాను కాకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే తర్వాత చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. లోపల ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి పెరుగుని రెడీ చేసి పెట్టుకుందాం. పెరుగుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి మెజరింగ్ కప్లో హాఫ్ కప్ అనమాట. ఇంత పెరుగుని తీసుకొని విస్కర్ సాయంతో బాగా గడ్డలేమీ లేకుండా విస్క్ చేసేసి తీసుకుందాం. పెరుగులో గడ్డలేమీ లేకుండా ఇట్లాగా క్రీమీ స్ట్రక్చర్లో వచ్చేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా విస్కర్ సాయంతో మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మన జావా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్లయితే జావా కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పెరుగు మిక్చర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ జావని కాస్త చిక్కగా కావాలంటే ఇంకాస్త చిక్కబడే వరకు ఉడికించుకొని రెడీ చేసుకోండొచ్చు, లేదంటే పలసగా కావాలంటే ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. జావని ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే మరీ చిక్కగాను లేకుండా మరీ పలసగాను ఉంది కదా. ఈ స్టేజ్లో దీంట్లోకి కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. రెడీ చేసుకున్న ఈ రాగి జావా లేదంటే రాగి అంబలిని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వీటిపై నుంచి కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ముక్కలతో గార్నిషింగ్ చేసేసి సర్వ్ చేశారంటే ఎవరైనా సరే ఈ రాగి జావాకి ఫిదా అవ్వాల్సిందే. అంత టేస్టీగా ఉంటుంది. అలాగే పొట్టకి ఎంతో హాయిగా ఉంటుంది. సరే కదా ఫ్రెండ్స్, పాతకాలం పద్ధతిలో అచ్చంగా రాగి అంబలిని మనం ఎంత టేస్టీగా అలాగే హైజీనిక్గా రెడీ చేసుకున్నామో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. ఈ రాగి జావని వాళ్ళు వీళ్ళు అని ఏమీ లేదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది. వాళ్ళు ఎక్కడైనా బయట వెళ్ళి వచ్చిన తర్వాత అయినా లేదంటే పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత అయినా ఒక కప్పు కనుక తాగించారంటే వాళ్ళకు ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాతకాలం పద్ధతిలో మనం రాగి అంబలిని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రాగి అంబలి రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.